అమ్మా అక్సా, చర్చికి రెడీ అయ్యావా? హా అమ్మా, లేదు, నాకు ఈ మధ్య హెల్త్ ఏం బాగుండట్లేదమ్మా, అందుకే రావాలనిపించట్లేదు. అదేంటమ్మా అక్సా అలా అనేసావు? చిన్న చిన్న బలహీనతలకి చర్చికి రాకుండా ఆగిపోతే ఆ బలహీనతలు తగ్గిపోతాయనుకుంటున్నావా? దేవుని సన్నిధికి వస్తే కదా దేవుడు హీల్ చేస్తాడు. అబ్బా అమ్మా, అస్సలు అర్థం చేసుకోరా మీరు? నాకు బాగలేదంటున్నాను కదా, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళి నా కోసం ప్రేయర్ చేయండి, నాకు తగ్గుద్దేమో. అది కాదమ్మా అక్సా, ఫ్రెండ్స్ పిలిస్తే బర్త్డే ఫంక్షన్స్ కానీ పార్టీస్ కానీ ఎంత బాగలేకపోయినా వెళ్ళిపోతుంటావు కదమ్మా. దేవుని సన్నిధికి వస్తే స్వస్థతిస్తాడని కదా నేను చెప్పడం, దేవుని శక్తిని తెలుసుకుంటావు కదమ్మా. అబ్బా, ఈ మధ్యకాలం ఏంటో ఈ పిల్లలు అస్సలు మాట వినట్లేదు. దేవుని సన్నిధికి రమ్మంటే ఎక్కడ లేని కోపం వచ్చేస్తుంది వీళ్ళకి. దేవా, వీళ్ళతో నీవే మాట్లాడయ్యా.
ఏంటే మొదలుపెట్టావా? ఇప్పుడేమయ్యింది? పాపకు బాగలేదని చెప్తుంది కదా, నువ్వు వెళ్ళేసిరా మరి, బలవంతం చేయడం ఎందుకు?
హా, సరిపోయారండి ఇద్దరూ కూడా. అమ్మాయికి బుద్ధి చెప్పాల్సింది పోయి మీరు కూడా ఏకమైపోయారే. సరే సరే, నేను వెళ్తున్నా. మీరు రారు, మీ కూతుర్ని రానివ్వరు, ఎప్పుడు చూసినా వెనకేసుకొని వస్తుంటారు. ఇలాగైతే ఎలా అండి మనం దేవునిలో ఎదగడం?
ప్రియమైన దేవుని సంగమా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ మా వందనములు. అందరూ క్షేమముగా ఉన్నారా? సరే, మనం వాక్యములోకి వెళ్దాం. ఈ దినాల్లో నేటి తరం వారు దేవుని సన్నిధికి రావాలంటే అనేకమైన సాకులు చెబుతూ దేవుని సన్నిధికి రాలేకపోతున్నారు. వారికి ఆరోగ్యము సరిగా ఉన్నా దేవుని సన్నిధిని వెతకలేకపోతున్నారు. సమయము అనుకూలంగా ఉన్నా దేవుని సన్నిధికి రాలేకపోతున్నారు. కాబట్టి ఈ దినాన దేవుడు అందించే మాటలను అందరము విందాం. కొంతమంది యవనస్తులైతే తమ తల్లిదండ్రులు దేవుని సన్నిధికి రమ్మని బ్రతిమిలాడినా వారి మాటలు పట్టించుకోకుండా బాగలేదని, బలహీనతలున్నాయని, నడవలేమని ఎన్నో సాకులు చెబుతూ తల్లిదండ్రుల్ని ఏడిపిస్తూ ఉంటున్నారు. అయితే దేవుని సన్నిధికి వచ్చినప్పుడు ఎలాంటి శక్తిని అనుభవించాలో, ఎలాంటి శక్తి కలిగిన కార్యాలు చూడగలరో ఆ విషయాలను గ్రహించలేక అనేక మంది తొట్రిల్లిపోతున్నారు. అయితే దేవుని వాక్యము ఈ విధంగా చెప్పబడుతుంది.
బైబిల్ గ్రంథం నుండి మత్తయి సువార్త 9వ అధ్యాయం 22వ వచనం మనం చూసినట్లయితే ఇక్కడ మనందరికీ తెలుసు, ఒక స్త్రీ కనబడుతుంది. 12 సంవత్సరాల నుండి రక్తస్రావ రోగముతో బాధపడుతున్న ఈ స్త్రీ యేసు రావడం చూసిందండి. యేసయ్య ఆమె దగ్గరికి వెళ్ళలేదు, కానీ ఆమె యేసు అట్టుగా వస్తున్నాడని తెలుసుకొని ఆమె దేవునిని వెతుక్కుంటూ ఆయన పై వస్త్రము నేను ముట్టుకుంటే బాగుపడతానేమో అన్న విశ్వాసముతో పరిగెత్తుకుంటూ వచ్చి దేవుని యొక్క వస్త్రాన్ని ముట్టుకోగలిగిందండి. అక్కడికక్కడికే ఆమె యొక్క రక్తస్రావం ఆగిపోయి దేవుని యొక్క స్వస్థతను ఆమె అనుభవించగలిగింది. ఈమెను బట్టి అనేకులు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, దేవుని సన్నిధికి విశ్వాసముతో ఒక అడుగు ముందుకు వేసినప్పుడు ఏ బలహీనతతో దేవుని సన్నిధికి వచ్చినా ఆయన శక్తినిచ్చే దేవుడని, ఆయన ప్రభావముతో ప్రతి బిడ్డల్ని స్వస్థపరిచే దేవుడని ఈమెను బట్టి మనము తెలుసుకోవచ్చు. అలాగే మనము హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 6వ వచనంలో చూస్తే, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము అని చెప్పబడుతుంది. అంతెందుకు, అనేక మంది క్రైస్తవులే ఈ దినాలలో విశ్వాసం అంటే ఏంటో గ్రహించలేక వారు దేవుని కార్యాలను చూడలేకపోతున్నారు. ఇప్పుడే మనం వాక్యంలో చూసాం కదా, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టులైయుండుట, ఇష్టమైన బిడ్డలైయుండుట అసాధ్యమని. కాబట్టి నేటి దినాల్లో అనేక మంది కూడా పెద్దలైతేనేమి, యవనస్తులైతేనేమి, పిల్లలైతేనేమి అనేకమైన సాకులు చెప్పుకుంటూ చిన్న బలహీనత రాగానే ఇంటిలో కూర్చుండిపోయి దేవుని సన్నిధిని వెతకలేకపోతున్నారు. ఎప్పుడైతే విశ్వాసముతో ఆ బలహీనతను జయించి దేవుని సన్నిధికి అడుగు పెడతారో అప్పుడు దేవుడు గొప్ప శక్తితో ఆయన నీ బలహీనతను తొలగించి అద్భుతాలు చేయగలిగిన దేవుడవని మీరు గ్రహించగలరు. విన్నారు కదా ప్రియమైన దేవుని సంగమా, దేవుని సంఘానికి ఎప్పుడైతే కుటుంబ సమేతంగా వచ్చి దేవుణ్ణి గనపరుస్తారో దేవుడు మిమ్మల్ని గొప్పగా ఆశీర్వదించువాడై ఉంటున్నాడు. యెహోషువ ఏమంటున్నాడు? నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదమని అన్న విధంగా మీ కుటుంబాలు ఉన్నట్లయితే నిజముగానే దేవుడు చేసే కార్యాలను అనేక మందికి మీరు చాటి చెప్పగలరు. Hallelujah. God bless you all.
అమ్మో, ఈరోజు వాక్యమంతా కూడా మా కుటుంబంలో జరిగే విషయాల గురించి చెప్పినట్టుగానే ఉంది. నిజంగానే నా భర్త నా కూతురు దేవుని సన్నిధికి ఎన్నో సాకులు చెప్తూ అస్సలు రావట్లేదు. ఈ మాటలు వెళ్ళి అర్జెంటుగా వాళ్ళకి చెప్పాలి ఇంటికి వెళ్ళగానే.
బాగుంది, చర్చికి వెళ్ళకపోయినా ఇక్కడే ఉండి లైవ్ చూసుకుంటూ ఉండొచ్చు. లైవ్ ఉందిగా. అమ్మో, లైవ్ ఇప్పుడే కంప్లీట్ అయ్యింది, సర్వీస్ అయిపోయినట్టుంది. మా మమ్మీ ఇంటికి వచ్చేస్తూ ఉన్నట్టుంది. అందులో ఈరోజు వాక్యమంతా కూడా నా గురించి చెప్పినట్టుగానే ఉంది. ఏంటో స్వేచ్ఛగా జీవించలేకపోతున్నాం. చర్చ్ అంటారు, రమ్మంటారు, బాగలేకపోయినా ఉండమంటారు, ఏంటో అసలు. అమ్మా అక్సా, ఈరోజు వాక్యమంతా కూడా మన కుటుంబం గురించి మాట్లాడినట్టుగానే ఉంది. లైవ్ వచ్చినట్టుంది కదా, లైవ్ అన్నా చూసావా లేదా? హా, విన్నాలే మమ్మీ. ఎందుకమ్మా అక్సా అంతలా విసుగుపడిపోతున్నావు? వాక్యం విన్నావు కదా, దేవుడు ఆయన వాక్యముతో స్పష్టంగా మాట్లాడినట్టుగా ఉంది మన కుటుంబంతో. ఇప్పటికైనా మార్పు తెచ్చుకోవాలి. లైవ్ అనేది ఏ అవకాశం లేని వాళ్ళు లైవ్ చూసుకుంటారు. దేవుడు సంఘాన్ని మనకు ఎంతగానో అవకాశంగా ఇచ్చాడు కదా, అలాంటప్పుడే యూజ్ చేసుకోవాలి. మనం వేషధారుల వలె ఉండకూడదు. యథార్థంగా దేవుని సన్నిధిని వెతకాలి. అప్పుడే ఆయన కార్యాలు మనం చూడగలుగుతాం. అర్థమవుతుందా? హా, అవునవును మమ్మీ. దేవుని సన్నిధికి బాగున్నా బాగలేకపోయినా వెళ్ళినప్పుడే ఆయన శక్తినిచ్చి బలంతో నింపి నూతనమైనటువంటి కార్యాన్ని అనుభవించేలా చేస్తాడు. అందుకనే నేను కూడా తెలుసుకున్నాను మమ్మీ, ఇంటిలో కూర్చొని ఉంటే ఏ లాభం ఉండదు. దేవుని సన్నిధికి వస్తే ఆయన బలముతో నింపి ఆరోగ్యాన్ని ఇస్తాడని తెలుసుకున్నాను. వెరీ గుడ్ తల్లి. అక్సా, దేవుడు నిన్ను గొప్పగా దీవిస్తాడమ్మా. ఎందుకంటే దేవుని మాటలకు లోబడితే ఆయన ఎంతగానో సంతోషించే దేవుడు. సరే, కానీ డాడీ కూడా ఈ వాక్యము, దేవుడు చెప్పినటువంటి మాటల్ని చెప్పాలి. కుటుంబ సమేతంగా మనం దేవుని సన్నిధికి వెళ్తేనే దేవుడు మన పట్ల ఆయన ఉద్దేశించిన ప్రతి కార్యాలు కూడా నెరవేరుస్తాడు. చూశారు కదా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధికి ఇక నుండైనా కుటుంబ సమేతంగా వెళ్ళడం ప్రారంభించండి.
దేవుని సన్నిధిలో ఆరోగ్యమున్నదని, నెమ్మదున్నదని, సమాధానమున్నదని, దేవుడు అనుగ్రహించే మేలులను పొందుకోగలమని విశ్వాసముతో ఎటువంటి బలహీనత ఉన్నా కూడా ఆయన సన్నిధికి అడుగుపెట్టినప్పుడు నిన్ను బలముతో నింపువాడై ఉంటున్నాడు. సరేనా? ఇక నుండి ఆయన సన్నిధిని మానకుండా వెళ్తారా? వెళ్తారని నమ్ముతున్నాను. God bless you all.